మెడిసిన్స్ వాడి వాడి బాడీ కెమికల్ ఫ్యాక్టరీ అందా. క్యూర్ అవ్వాలంటే మార్చాల్సింది మందులు కాదు, మీ ఆహారపు అలవాట్లు.
అన్న స్ట్రాంగ్ టీ కొట్టన్నా.
అలాగే.
నాకు సిగరెట్
ఇస్తున్నాను.
ఏముంది తినడానికే? బజ్జీ ఉందా?
లేదు.
Bread omelette?
లేదు.
రే కళ్యాణ్,
రేయ్
ఏంట్రా బావా, ఏంటి జుట్టేంటి, కారేంటి, ఏంట్రా అవతారం?
ఏం బా ఎట్టున్నావు? ఏ స్టైల్ బా ఇదంతా ఊళ్ళోనా? నువ్వేంది, నీ డ్రెస్ ఏంది?
చెప్పాను కదరా ఆఫీస్ పని మీద వస్తున్నాను.
ఏ పా వెళ్దాం పా.
రే స్ట్రాంగ్గా టీ చెప్పాను, తాగెళ్తా.
ఓ టీకి ఏం పర్లేదు కానీ ఆయనకి వెళ్దామా బావా?
రే ఎక్కడికి బా?
6 తర్వాత ఓన్లీ పర్సనల్ చాయిస్ మావా, నో ఆఫీస్ వర్కా. నీకు తెలియదు, నువ్వు రా.
సరే కానీ పద.
ఎక్కు బండేకు, బ్యాగ్ వెనక పెట్టి.
నువ్వు ఎలాగో నా మాట పని.
చీర్స్ బావా.
వీడి కెపాసిటీ తగలయ్యా, ఇంత అరాచకంగా తాగుతున్నాడు ఏంటి?
బావా చీర్స్ బావా,
చియర్స్.
చీర్స్ బావా.
ఏ ఇన్నిసార్లు చేర్చంట్రా, తాగబే. హో ఈ రబ్బా హో ఈ రబ్బా హో ఈ రబ్బా హోయ్ పా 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 హో ఈ రబ్బా హోయ్ హై.
బావా నీ లవ్ సక్సెస్ నాకు ఫుల్ హ్యాపీగా ఉంది బావా, సీరియస్గా. కంగ్రాట్స్ బావా, కంగ్రాట్స్.
Thanks బా. అదిగో అయితే పోసుకో బా. అవును, ఇంతకీ నీ లవ్ స్టోరీ ఎంతవరకు వచ్చింది?
సరిపోదులే బావా, వన్ సైడ్లోకి ఎండింగ్ ఉండదు బావా.
నేను లవర్ పేరుతో ఉంటారా, మర్చిపోయాను.
సక్కు సక్కు my darling బావా.
సక్కు పేరంటారు, ఎంత చిన్నదిగా ఉంది.
బాహా పేరు మాత్రం చిన్నది బావా, పెద్దవే. కళ్ళు, కలరు, హైటు అవన్నీ పెద్దవి బావా.
Sir closing time sir.
బా క్లోజింగ్ టైం అంటే బిల్ ఇచ్చేద్దాం.
ఏ కిక్కేకలేదు బిల్లు అంట.
సారీ ఏ ఏంటి బా ఇందాకే చెప్తున్నావు, ఇందాకే చెప్తున్నావు.
నీ లవ్వర్కి ఏజ్ బారైనా పర్లేదు బా, వాళ్ళ నాన్నకి మాత్రం ఓన్ బార్ ఉండాలని చెప్పు, నా మాటకు చెప్పు.
వాళ్ళ నాన్నతోనా?
ఈ క్లోజింగ్ టైంలో ఇవి ఉండవు మావా, 24 అవర్స్ పండగే పండగ.
ఏం ఆలోచిస్తున్నావు బావా?
అదేరా, వాళ్ళ నాన్నతో ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను.
ఏ
బా నీకు సీరియస్గా ఒక విషయం చెప్పాలరా.
నేను కూడా సీరియస్గా నీకు విషయం చెప్పాలి బావా.
చెప్పరా.
టైం ఎంత?
అన్నది
వన్ బియర్ బావా.
మందేసి బీరేంట్రా?
వన్ బియర్.
ఏ మందేసి బీరేంట్రా
ఆ మందేజ్ బీరేసా కిక్కే వేరు బావా. నీకు చెప్పిన అర్థం కాదులే.
బావా? ఎందుకురా, ఆయన క్లోజ్ అవుతుందిరా బారు.
డాబాకి వెళ్దాం, డాబాలో దొరకద్ది బీరు.
Sir bill sir.
డబ్బులే బా
ఏమైందిరా నీకు? ఏంద్రా బాటిల్ తీసా?
బావా, డబ్బులు ఇవ్వ బావా.
ఏందిరా బా, కూర్చో, టార్చర్ పడతావు.
బావా నాకు ఇప్పుడు బియర్ కావాలా, ఇప్పుడు డాబాలో దొరకద్ది, బా వెళ్దాంపా.
బీర్ వేయాలి అంతే కదా, పోదాం పోదాం పోదా.
నాకు ఇప్పుడు బీర్ వేయాలంది, డాబాకి వేద్దాం పదా, పాయసేద్దాం పా.
ఏ దోస్తి హమ్ నహీ చోడెంగే చోడెంగే. బాబా బాబా ప్లీజ్ రా, బీరుద్రా బీరుద్రా, రేపు పొద్దున బ్యాంక్ పనులు ఉన్నారా, ప్లీజ్ రా బా.
బావా ఎక్కిళ్ళు వస్తున్నాయి ఇప్పుడు, విటమిన్ బి చాలా అవసరం, నేను తీసుకొచ్చేస్తా.
బాబా ఎందుకు రా బా?
నువ్వు నేను తీసుకొచ్చేస్తా.
బావా ఛీ. రే తొందరగా రారా బాబు, రేపు చాలా పనులు ఉన్నాయరా. ఫ్యామిలీ డాబా, ఫ్యామిలీ ఫ్యామిలీ అక్కడ. ఏ లోకెళ్ళాను, రేపు బ్యాంక్ పనులు ఉన్నాయరా, తిరిగి వెళ్ళాలరా బాబు, త్వరగా వచ్చారా. రే బావా రా బావా, బ్యాంక్ పనులు ఉన్నాయరా, ఇన్స్పెక్షన్ ఉందిరా, తిరిగి మా ఊరు వెళ్ళాలరా. రారా.
తీ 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 తీరా తీ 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 తొందరగా తొందరగా పడింది పడింది పడింది.
ఏమైందిరా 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 ఏమైందిరా? సరే ఓకే ఓకే ఓకే,
ఎక్కు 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 తొందరగా తొందరగా వెనక రివర్స్ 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 reverse.
టెన్షన్ పడమాకరా, ఏమైందో చెప్పు.
పోని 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 పోని, ఫాస్ట్ పోని ఫాస్ట్ పోని.
బా ఈ టైంలో కూడా మీ ఊళ్ళో బియర్ చదువుతున్నంటే సూపర్ హే.
ఏహే ఇదే ఉంది మామ, చూసి చెప్పి. మా ఊరు సంగతి ఇంకా ముందు ముందు తెలుస్తుంది. మా ఊర్లో ఈ టైంలో మనతో పాటు మంచం కూడా దొరకద్ది.
ఎంత బా బీరు?
మన వాళ్ళు డబ్బులు ఇస్తేగా.
డబ్బులు లేదా? దొంగతనం చేసావా?
అంతే కదా బావా.
ఏ ఎందుకురా?
బావా నేను లోకలోడిని, పైగా రెగ్యులర్ కస్టమర్ని, నాకే డబల్ రేటుకి మందు అమ్ముతాడు బావా. వాడు డాలర్ చూపించాడు, నా బలుపు నేను చూపించా.
తప్పురా బా, నాకెందుకో నువ్వు చేసింది అస్సలు కరెక్ట్ అనిపించట్లా. అర్జెంటుగా డాబా దగ్గరికి వెళ్ళి ఆయన్ని కలిసి డబ్బులు ఇచ్చేసి వచ్చేస్తున్నారా.
బావా, ఈ టైంలో నేను డాబాను గెలిచాను అనుకో, నన్ను ఎగ్బుర్ చేస్తాడు. కావాలంటే రేపు పొద్దున కలుద్దాం, ఏమంటావా? రేపు పొద్దున్న చూద్దాంలే బావా, యాడికి పోతాడా?
బా బా
ఏం బా?
పోలీసులు రా.
ఏ మా ఊర్లో పోలీసులు కారు ఆపరు పద బావా.
రే రే
బావా, నేను లోకలోని, వాడు లోకలోడు. ఓ లోకలోడు ఇంకో లోకలో ఆపుతాడా? నేను చూసుకుంటా బా. సార్ మనకు తెలుసు లోకలే.
ఆపండి, ఆపండి.
Sir good morning sir.
Good morning. ఎంత ఆగారా?
ఫుల్ బాటిల్ మందు, 2 బీర్లు, చిప్స్ ప్యాకెట్టు, సుండలు, అంతే.
ఆహా, అబ్బా పెద్ద ఆర్డరే రోయ్. రే ఊదు.
ఊదేదేంది, తాగిన తర్వాత వాసన ఇంకేం వస్తుంది?
రే మీ ఇద్దరు కారు దిగండి రా.
ఏం మీరు ట్రై చేస్తారా?
రే
టెస్ట్ డ్రైవ్ చేస్తాడు, దిగు బాబు.
దిగండి రా, దిగండి దిగండి.
దిగుతున్నా బాబు, ఈరోజు చెప్పు మేనేజ్ రేపు ఊరికి వెళ్ళాలరా.
ఏ నువ్వు ఆగనే మాడతా. సార్ ఏదో మా ఫ్రెండ్ ఊరి నుంచి వచ్చాడు, లైట్కి మందేశాం, మీకు తెలియంది కాదు, మర్చిపోయి మీకు పరిచయం చేయలేదు కదా.
కొంచెమే అంతే కదా.
మా ఫ్రెండ్ రాకే
రాకియా బాకియా
నన్నే కొడుతున్నా, ఎవరు తెలుసు మీకు? అబ్బో
ఏంట్రా,
ఈ బాగా గట్టిగా తెలియదారా, నొప్పి అని పడుతుందా? చెప్పాను కదరా బీర్ వస్తున్నా. ఏంద్రా Bank employee.
వీడు తెలుసు మీకు?
అమ్మా
అబ్బా ఈడు కూడా పడింది, ఓ పని అయిపోయింది.
ఎప్పుడు నన్ను పరిచించాడు అవసరం ఇప్పుడు?
స్టడీగా నిలబడరా.
సార్ బ్యాంక్ ఎంప్లాయ్ సార్, పాపం సార్.
సార్ మీరు లోకలు, నేను లోకలు, ఇద్దరు లోకలు కలిస్తే కాంప్రమైజ్ అవ్వాలని కాంప్లికేట్ అవ్వకూడదు సార్.
ఎక్కడి నుంచి వస్తున్నారా?
సార్ దాబా నుండి సార్, దాబా నుండి సార్.
డాబా నుండే.
అవును సార్, డాబా నుండే.
అంటే ఆ డాబాలో
ఎస్, అది మేమే, దానికి పూర్తి బాధ్యత మేము వహిస్తున్నాం సార్.
సార్, ఆ డాబా నుంచి పారిపోయిన వాళ్ళు నాకు దొరికారు, వాళ్ళ సంగతి నేను చూస్తాను.
దొరికామా?
Sir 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 తెలియక చేశారు సార్, వదిలేయండి సార్.
తెలిసే కదా బాబు చేసాము
నేను ఆపరా బాబు. Sir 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 please sir వదిలేయండి సార్, వెళ్ళిపోతాను సార్.
సార్. ఇదండి, మాకు ఇప్పుడు నిద్ర వస్తుంది, రేపు పొద్దున మాట్లాడుకుందాం.
ఏంట్రా రేపు పొద్దున మాట్లాడుకునేది?
Sir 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 రాత్రి తీసుకొచ్చారు, ఎవడో ఒకటి రంటారు నాయన, తల పగిలిపోతుందా. నమస్తే సార్. మీరా? అదే సార్, బాహుబలి ప్రీమియర్ షో మీ టికెట్లు ఇచ్చిల్లా, లోక్ కళ్యాణం నేనే కదా అదే. అబ్బో డ్యూటీయా? సరే అయితే.
అసలు నువ్వు ఇక్కడ ఎందుకున్నావు తెలుసా?
తెలుసు సార్, ఏదో మత్తులు వేసామా, వదిలేయండి.
మత్తులు వేసాను ఒప్పుకుంటున్నావు. అసలు ఎందుకు వేశారా?
మా బావ ఆనందం కోసం.
మీ భావానందం కోసం నువ్వేసావా?
అదే కదా నేను చెప్పేదే, నేను మీకు ఫుల్ కోఆపరేట్ చేస్తా, ఏమంటారా? ఓకేనా?
ప్లాన్ ఎవడిది?
ప్లానా? దేనికి ప్లానా? ప్లాన్ లేదు పాడలేదు.
మరి నీ ఫ్రెండ్ నిన్ను ఆపడానికి ట్రై చేయలేదా?
బెబ్బెబ్బే ఓడికని సీన్ లేదు సార్.
సరేరా, పాయింట్కి వద్దాం.
అంటే ఇప్పటిదా మనం మాట్లాడుకున్న దాంట్లో పాయింట్ లేదా?
ఎద్దవ టానిక్లొద్దు, అడిగిన దానికి answer చెప్పు, అడిగిన దానికే చెప్పు.
Okay sir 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 చిత్తం సార్, చిత్తం సార్, చిత్తం సార్, సార్ సార్.
నువ్వు వాడు మందు కొట్టడానికి డాబాకి వెళ్ళారు.
వెళ్ళాంగా,
నీకు వాడికి గొడవ అయింది.
అంతేగా.
బీరులు తీసుకుని బయటకు వచ్చారు.
బా కరెక్ట్ అదే సార్ జరిగిందే.
మరి దాబా ఓనర్ని ఎప్పుడు కాల్చావురా?
ఏందా?
మరి దాబా ఓనర్ని ఎందుకు కాల్చావు?
నేను డాబాను కాల్చానా?
అదేరా, దాబా ఓనర్ని ఎందుకు కాల్చావు?
నేను డాబాను చంపానా?
అదేరా, ఎందుకు చంపావు?
నేను డాబాను చంపానా?
అదేరా, ఎందుకు చంపావు? రాయ్ రాయ్ రాయ్, నీ ఫ్రెండ్ వేసేటప్పుడు ఆపాలని తెలీదా?
ఎలా ఆపమంటారు సార్? నాకు విషయం తెలిసిందే కారులో. అప్పటికి నేను చెప్పాను సార్ వాడు చేసిన తప్పని.
తప్పని తెలిసినప్పుడు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయాలని తెలీదా?
నా ఫ్రెండ్ అలా పోలీసులకి పట్టమంటారు సార్? అంటే వాడు కావాలని చేయలేదు సార్, ఏదో తాగిన మత్తులో ఫ్లోలో యాక్సిడెంట్గా అలా జరిగిపోయింది సార్.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే.
ఇప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు నీ ఫ్రెండ్ వల్ల నువ్వు చాలా పెద్ద ప్రాబ్లంలో ఇరుక్కున్నావు. సోమవారం కోర్టులో కలుద్దాం.
కోర్టా? వీడు చేసింది అంత పెద్ద నరమా? ఒరే కళ్యాణం. Sir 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 sir, నేను చెప్పింది వినండి సార్. సార్ మాట్లాడుకుందాం సార్, ఎంతో కొంత అడగండి సార్, ఇస్తాము సార్, మాట్లాడి సెటిల్ చేసుకుందాం సార్. ఛీ! రే, ఇక్కడి నుంచి బయటపడే మార్గమే లేదారా? ఎందుకు ఊపుతున్నా? ఓ లోకలో లోకల్ అని కొట్టించుకున్నావుగా, ఏదో ఒక ఇన్ఫ్లుయెన్స్ వాడరా, ఏదో ఒక మార్గం ఉంటుంది, మాట్లాడి చూడరా. రే పనులు ఉన్నాయి, వెళ్ళాలరా, బయటపడాలరా మనం.
ఒరే ఒరే ఒరే, ఇంత జరిగిన తర్వాత కూడా నువ్వు బయటపడే ప్రాసెస్ గురించి ఆలోచిస్తున్నావంటే ఈ లెక్క మనం ఎందుకు అరెస్ట్ అయ్యాం ఇంకా అర్థం కాలా?
ఎందుకు అర్థం కాలా? బీర్లు కొట్టేసినందుకు నిన్ను అరెస్ట్ చేశారు, నీకు హెల్ప్ చేసినందుకు నన్ను అరెస్ట్ చేశారు. అయినా బీర్లు కొట్టేసినందుకు నీకు ఫైన్ వేయాలి, నీకు హెల్ప్ చేసినందుకు నాకు వార్నింగ్ వేయాలి. ఈ తొక్కలో ఇంట్రెస్ట్ ఎలా ఇంటరాగేషన్ ఏంటో, ఏదో మర్డర్ చేసినట్టు.
కరెక్టు.
ఏంటి
కరెక్ట్?
ఏంటి కరెక్ట్?
ఇప్పుడు కరెక్ట్ స్క్రీన్ ప్లేకి వచ్చావుదా?
ఏంటి కరెక్ట్? నాకు అర్థం కాల.
మనం అరెస్ట్ అయింది 3G scam దొంగతనం కేసులో కాదయ్యా, 4G scam murder కేసులో.
మర్డరేట్రా? మర్డరేట్రా సార్? మేము మర్డర్ చేయలేదు సార్. సార్ రే బావా, మర్డరేట్రా? నాకేం అర్థం కావట్లేదా? నువ్వు ఎప్పుడు మర్డర్ చేసావురా? నాకెందుకు చెప్పలేదురా?
ఏ ఓ బాక బావా, నేను చెప్పేది నువ్వు. ఇప్పుడు పోలీసుడు పిలిచాడు, ఎందుకు వేసావు ఎందుకు వేసావు అని అడిగాడు. వేసాడు అంటే బీర్ వేసావు అనుకుంటాం కానీ మర్డర్ గురించి అనుకుంటావా? నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, న్యాయం చెప్పలే, నువ్వు న్యాయం చెప్పావా?
Oh shit, oh shit, shit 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 shit.
okay.
Sir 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 sir, ఏదో మర్డర్ అంటున్నాడు సార్. నావేమీ చేయలేదు సార్. సార్ ప్లీజ్ సార్, నాకు ఈ మర్డర్కి ఏ సంబంధం లేదు సార్. సార్ నాకు వీడికి అసలు సంబంధం లేదు సార్. పడదు వాగుతున్నాడు సార్. సార్ నేను బ్యాంక్ ఎంప్లాయీ సార్, నేనేం తప్పు చేయలేదు సార్. నేను ఈ మర్డర్ అసలు చేయలేదు సార్. సార్ చాలా పనులు సార్, అర్జెంట్గా వెళ్ళాలి సార్. రే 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 బాబా బాబా బా రే బాబా, నేను వెళ్ళాలరా, చాలా పనులు ఉన్నారా, చాలా ఒట్లేసి వచ్చారా. రే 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 నేను ఇన్ఫ్లుయెన్స్ ఒక్కసారి వాడి ఎవరికైనా ఫోన్ చేయరా. రే రే ఫోన్ చేయరా ప్లీజ్ రా, ప్లీజ్ రా. రే రే
ట్రంప్కి చేసేదా? ట్రంప్కి
రే ఏంద్రా? రే నేను వెళ్ళాలరా, రే చాలా ఒట్లేసి వచ్చారా, చేయాల్సింది చాలా ఉందిరా. రే ప్లీజ్ రా, రే ఏదో చేయరా.
చేస్తా చేస్తా.
రే
అయ్యా, మర్డర్ చేసేందుకు నాకు, నాకు సపోర్ట్ చేసేందుకు నీకు, ఇద్దరికి జియో ఆఫర్ ఇచ్చారు.
రే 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 బావా బా, రే నీకు అర్థం కావట్లేదురా. ఉద్యోగులు తీసేస్తారా, బ్యాంక్ ఇన్స్పెక్షన్ ఉందిరా, నేను వెళ్ళాలరా బా.
ఏడకి నువ్వు వెళ్ళేదే? ఏడకి? ఊరికే. ఒరేయ్, ఎన్నో ఏళ్ల చరిత్రను జైలుకు మనం వెళ్తున్నా అంటే మనం ఎంత గర్వపడాలా, ఎంత పుణ్యం చేసుకోండాలా.
రే నా కుట్ట.
చివే అలా అగిపెట్టిందే. ఊరికే ఊరికే.
ఇంకా ఆప్షన్ లేదు బావా, మన కోర్టుకు వెళ్ళేలోపు ఇంకో 2 డేస్లో ఎవరో ఒక మంచి లాయర్ని పట్టుకోవాల్సిందే.
నేను అదే ఆలోచిస్తున్నాను రా, మా ఊర్లో మంచి లాయర్ ఎవడున్నాడా అనే. బ్లాక్ టికెట్ వాళ్ళు తెలుసు, వైన్ షాప్ వాళ్ళు తెలుసు, లాయరు.
ఎస్, నా లవర్ లాజ్ అవుతుందిరా. తనకు ఒకసారి ఫోన్ చేసి మనకి హెల్ప్ చేయమని అడుగుదామా?
పిలు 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 పిలు.
Phone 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 phone.
ఏడింది ఫోన్? స్టేషన్కి రాగానే.
సార్ సార్
అన్నా అనో
ఏందిరా
సార్ ఒక్కసారి ఇటు రండి సార్.
అన్నా ఒక్కసారి రానా అన్నా అన్నా అన్నా
సార్ సార్
ఏందిరా ఏంది మీ గోలా?
గోల కాదు సార్.
సార్ ఒక్క ఫోన్ కాల్ చేసుకోవాలి సార్.
ఖర్చవుతురో, కాల్ 500.
Sir sir more than out going ఫ్రీయే
నీ సెల్లో ఆఫర్ ఉన్నా నువ్వున్న సెల్లో ఆఫర్ లేదురా.
Sir please sir.
Offer కావాలా వద్దా?
బావా.
సార్ నా క్యాష్ ఏటీఎంలో ఉండిపోయింది సార్. ఏ ఉండరు ఏదో ఒక కుర్తి. సార్ నా క్యాష్ ఏటీఎంలో ఉంది సార్.
ఆహా, పేటిఎం కరో. కావాలా వద్దా?
ఇచ్చి తగలడరా ఈ టైంలో బేరలాడద్దు సార్, దయచేసి ఇవ్వండి సార్ ప్లీజ్.
తొందరగా ట్రాన్స్ఫర్ చెయ్యి.
దేవుడు సార్ మీరు.
సార్
ఉండరా, ట్రాన్స్ఫర్ కాలేదు. పడ్డాయి రో.
సార్
ఇప్పుడు చెప్పు ఏందే?
ఓ మంచి లాయర్ కావాలి చూడవా, లాయరు మా కేసు వాయించడానికి.
చూద్దాంలే, రేపు చూద్దాంలే పో.
సార్ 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 ఒక్కసారి చిన్న హెల్ప్ ఒక్కసారి సార్.
ఏ ఏ
మన పిల్లకాయలు పంపించి కొబ్బరి నూనె 10 రూపాయలు పారాచూట్ డబ్బా ఉంటలా ఒకటి తెప్పిరా అంటే జుట్టు పెన్సిలా ఎండిపోతుంది సార్ చూడండి.
పారాచుట్టు కొబ్బరి నూనె. ఏ చూడ్ని పారాచూట్ కావాలా? దీనికి ఎందుకురా పారాచుట్టా? దీనికి ఎందుకురా పారాచుట్టు? నీకుందిరో పారాచుట్టే కదరా, దీనికి పూస్తారే, నీకుందిరా.
పరాబ్ బట్టతలాడా.
ఏందిరా?